Bezawada news B T V ప్రేక్షకులందరికీ నమస్కారం. నేను మీ వెంకట్ని. ఈరోజు మరి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు ముగిశాయి. దాదాపుగా అసెంబ్లీ కూడా సమావేశాలు ప్రారంభమైపోయి క్యాబినెట్ సమావేశాలు కూడా జరుగుతున్నాయి. ఇటువంటి సమయంలో మరి రెండు వేల ఇరవై నాలుగు ముందు అంటే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు జరిగిన అనేక పరిణామాలకు సంబంధించిన వివరాలు, సమస్యలు, అనేక విషయాలను చర్చించుకోవడానికి మనతో మాట్లాడడానికి సిపిఐ పార్టీ ఎన్టీఆర్ జిల్లా కార్యదర్శి, రాష్ట్ర నాయకులు దోనేపూడి శంకర్ గారు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడి పలు విషయాలు తెలుసుకుందాం. నమస్తే సార్. సార్, ఇప్పుడు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు మీరు ప్రజా పోరాటాలు చాలా చేసేందుకు ప్రయత్నాలు చేశారు. కానీ ఎక్కడా కూడా పోరాటాలు చేయకుండా అడ్డుకొని మిమ్మల్ని ముందస్తుగానే అరెస్టులు చేసి ప్రజా గొంతుకను కూడా వినిపించకుండా చేసిన ప్రభుత్వంగా అప్పుడు మీరు చేసిన వ్యాఖ్యలు ఇంకా మాకు గుర్తే ఉన్నాయి. అయితే అప్పట్లో మీ మీద అనేకమైన కేసులు పెట్టారు. ఇప్పుడు కొత్త ప్రభుత్వం కొలువు తీరింది. దీని నేపథ్యంలో అసలు మీరేం చేయబోతున్నారు? మీ భవిష్యత్ కార్యాచరణ ఏంటి?
వాస్తవంగా మీ నూతన ప్రభుత్వం కొలువు తీరింది. ఈ ప్రభుత్వానికి కూడా మేము విజ్ఞప్తి చేసేటువంటిది, ప్రజా ఉద్యమాల్లో అక్రమంగా, అన్యాయంగా, అక్రమంగా పెట్టేటువంటి కేసులన్నింటినీ కూడా బేషరతుగా ఈ ప్రభుత్వం ఎత్తివేయాలి. ఆ వైపుగా క్యాబినెట్ నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి నేనైతే అభిప్రాయపడుతున్నా. గతంలో చూసాం మనం, ఈవెన్ కరోనా కాలంలో కూడా ఒక సాంఘిక కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు చేస్తున్నా కూడా వాటి మీద కూడా ఆనాడు విజయవాడ నగరంలో మా మీద కేసులు పెట్టడం జరిగింది. చివరికి కరోనా కాలంలో రాజరాజేశ్వరిపేటలో ఇంటింటికి కూరగాయలు పంపిణీ చేస్తుంటే ఆ కూరగాయలను కూడా తీసుకుని బండి నాపి పోలీస్ స్టేషన్ పెట్టినటువంటి సందర్భాలు ఉన్నాయి. చాలా దుర్మార్గపూరితంగా ఆనాడు ఉన్నటువంటి శాసనసభ్యుడు పోలీసుల సహకారంతో పోలీసు వర్తాసుతో చేసేటువంటి పరిస్థితి ఉంది వెల్లంపల్లి శ్రీనివాస్.
వెల్లంపల్లి శ్రీనివాస్.
కాబట్టి ఇవాళ ఇరవై రెండు కేసులు నా మీద ఉన్నాయి. అలాగే మా పార్టీలో మా పార్టీ అగ్రనాయకత్వం దగ్గర నుంచి అందరూ కూడా నాలుగు, ఐదు, ఆరు, పదులు సంఖ్యలో ప్రతి చోట కూడా అక్రమంగా కేసులు ఇరికించబడ్డారు. ఈవెన్ కరోనా కాలంలో సర్ఛార్జెస్ పెరిగినాయి అని చెప్పి, విద్యుత్ ఛార్జీలు పెరిగినాయి అని చెప్పి మౌనంగా నిర దీక్ష చేసినా కూడా అక్రమంగా కేసులు పెట్టేటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి ప్రభుత్వం చాలా రాక్షసంగా ప్రజా ఉద్యమాలపైన హౌస్ అరెస్టుల పేరుతోటి, సెక్షన్ ఫార్టీ వన్ అనే పేరుతోటి అక్రమంగా కేసులు పెట్టినటువంటి పరిస్థితి కనపడుతుంది. అందువల్ల ఉదాహరణకు మేము ఆటో కార్మిక సంక్షేమ బోర్డుని ఏర్పాటు చేయాలని చెప్పి చలో సెక్రటేరియట్కి ముట్టడి పిలిపించాం ఆటో కార్మిక సంఘం తరఫున. పిలిపిస్తే ఆ ఆ సందర్భంగా ఆనాడు తాడేపల్లి ప్యాలెస్ నుంచి కూడా మాకు ఫోన్ చేసి ఇంటెలిజెన్స్ వాళ్ళు ముట్టడి అనేటువంటి తీసేయమని చెప్పి అడిగారు. నేను తీయము అని చెప్పేసి నేను చెప్పాను. దాన్ని చాలా దారుణంగా అసలు విజయవాడ నగరంలో హనుమాన్పేట సిపిఐ కార్యాలయం నుంచి అలంకార్ థియేటర్ వరకు, హనుమాన్పేట సిపిఐ కార్యాలయం నుంచి చల్లపల్లి బంగ్లా సున్నా ప్యాలెస్ వరకు ప్రతి ఆటోని చెకింగ్ చేసి మమ్మల్ని బయట కిందకి రాగానే, ఆఫీస్ నుంచి కిందకి రాగానే ఆనాడు టీడీపీ సోదరులు కూడా ఆటో సంఘం కూడా మాతో పాల్గొని అక్రమంగా అరెస్టులు చేసి ఆనాడు బెయిల్ రాకుండా ఉండటానికి, వారి మాట వినలేదు కాబట్టి బెయిల్ రాకుండా ఉండటానికి నా మీద అప్పటికి పదహారు ఉన్నాయట. మెజిస్ట్రేట్ ముందు హాజరుపరిస్తే ఆ మెజిస్ట్రేట్ ముందు హాజరుపరిచిన నా మీద పదహారు, అలాగే మా ఇతర సోదరులు కొట్టు రమణారావు, కేవి భాస్కర్ రావు, అలాగే గొట్టిముక్కల రఘురామరాజు, వీళ్ళందరి మీద మా లీడర్స్ అందరూ జనార్దన్ ఆటో వీళ్ళందరి మీద ఐదు ఆరు అట్లా ఏ వన్ నేను మొత్తం నా మీద పద్నాలుగు పదహారు కే చూపించి మ్యాజిస్ట్రేట్ ముందు పెట్టి ఇన్ని కేసులు ఉన్నాయి వీళ్ళని, వీళ్ళకి బెయిల్ వస్తే ప్రమాదం అని చెప్పి
మీరు ప్రజా ఉద్యమాలు చేస్తే
ప్రజా ప్రజా ఉద్యమాలు చేస్తే దీని ముందు హాజరు ప్రవేశపెట్టారు. పెడితే మ్యాజిస్ట్రేటు చాలా సీరియస్గా అస్సలు ఈ ప్రజాస్వామ్యమా లేకపోతే మీ ఇష్టం అని చెప్పేసి వచ్చిన సిఐని మొత్తంగా మా ముందే తిట్టాడు. తిట్టి వెంటనే కండిషన్ బెయిల్ షూరిటీస్ తెచ్చుకోమని బెయిల్ ఇచ్చి ఇవ్వడం జరిగింది. లేకపోతే అంటే అసలు అన్ని కేసులు నిజంగా అరే ఇన్నున్నాయా మా మీద అనేటువంటిది ఆ ఆ రోజున ఆ ఎఫ్ఐఆర్ చూసే వరకు కూడా మాకు తెలియని పరిస్థితి, ఇన్నున్నాయా అనేటువంటిది.
మీకు కూడా తెలియదు.
ఏదో వెళ్తున్నాం వస్తున్నాం వస్తున్నాం అని ఇప్పుడు అందుకని అందుకని లెక్క పెట్టుకుంటూ వస్తున్నాం. ఈ ఐదారు మాసాల కాలంలో ఇరవై రెండు దాకా పెరిగినాయి. ఎక్కడ కూడా పాతయని తీసుకొస్తున్నారు ప్రభుత్వం. అంటే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఎన్నికలు జరగ ముందు వరకు కూడా కేసులు కేవలం నా మీద ఉంది. అలాగే అనేక మంది మా పార్టీ రాష్ట్ర నాయకత్వం చెప్పే కదా, అగ్రనాయకత్వం, అలాగే జిల్లాల్లో
అంటే ఇప్పుడు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా ఒక ఒక రాక్షస రాజ్యం లాగా జరిగిందని భావించచ్చా? ఎందుకంటే ఇప్పుడు ప్రజాస్వామ్యంలో జర్నలిజం కూడా ఫోర్త్ ఎస్టేట్. అటువంటి జర్నలిస్టులు కూడా ప్రెస్ మీట్కి వచ్చి మాట్లాడిన సందర్భాలు కూడా ఎక్కడ కనిపించలేదు. కనీసం జర్నలిస్టు కూడా స్వేచ్ఛగా వెళ్ళి మాట్లాడే పరిస్థితి ఉండేది కాదు. అదేవిధంగా ఏదైనా పార్టీ నాయకులు, కమ్యూనిస్టులు వీళ్ళందరూ కూడా ధర్నా చౌక్ను ఉపయోగించుకొని తమ హక్కులను కాపాడుకొని తమ సమస్యలను, ప్రజా సమస్యలు పరిష్కరించి దానికి కూడా అనుమతి ఇవ్వకుండా అక్కడ కూడా అరెస్టులు చేసిన సందర్భాలు మనం చూసాం. అసలు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు జరిగిన పరిపాలన సంబంధించి అసలు ఏమనుకోవచ్చు మనం?
అసలు ప్రజాస్వామికంగానే ప్రజా ఉద్యమాల పట్ల భయం, పరదాల మాటన పరదాల చాటున రాష్ట్ర ముఖ్యమంత్రి విన్నటువంటి పరిస్థితి. అశోకుడు చెట్లు నాటించను, జగన్మోహన్ రెడ్డి చెట్లను నరికించను. ఇది ఇవాళ జరిగినటువంటి పరిస్థితి. కాబట్టి ఇవాళ ఆ ఫలితాన్ని జగన్మోహన్ రెడ్డి అనుభవిస్తున్నాడు. కాబట్టి ప్రజా ఉద్యమాలపైన దాడులు చేసి ప్రజాస్వామికంగానే పరిపాలన కొనసాగింది. ప్రజా ఉద్యమాల పట్ల భయము, ఆందోళన ఇవన్నీ కూడా జరిగినవి.
ఏంటి
యాభై మూడు రోజుల పాటు అంగన్వాడీ మహిళలు కొదమసింగాల్లాగా పోట్లాడారు, ఉద్యోగస్తులు.
ఉద్యోగస్తులు,
అలాగే ముఖ్యంగా అంగన్వాడీ ఫిఫ్టీ త్రీ డేస్ కంటిన్యూస్గా వాళ్ళు పోరాటం చేస్తారు.
అంగన్వాడీ, అవునండి, అవును, డ్వాక్రా డ్వాక్రా వాళ్ళు
అన్ని రోజుల పాటు అన్ని రోజుల పాటు వాళ్ళు ఉద్యమాన్ని కొనసాగించిన వల్ల ఈ ప్రభుత్వం కేసులు పెట్టారు.
పెట్టారు.
అదే సమయంలో వారం రోజుల పాటు మున్సిపల్ కార్మికులు తమ న్యాయమైన సమస్యల కోసం, హక్కుల కోసం వాళ్ళు చేశారు. కాబట్టి అసలు ప్రభుత్వం, ఈ సలహాదారులు వీళ్ళందరూ కలిసి జగన్మోహన్ రెడ్డి కొంప ముంచారనేటువంటిది వాస్తవం. ప్రతి సమస్యలను పరిష్కారం కానీయకుండా తెగే వరకు లాగారు ఇవాళ. కాబట్టి ఏమైనా ఇది ప్రజాస్వామ్యం మీద ముఖ్యంగా చాలామంది, మేము సిపిఐయే కాదు, మా సోదర పార్టీ సిపిఎం నాయకుల మీద కేసులు ఉన్నాయి, ఎమ్మెల్యే గ్రూప్స్ మీద ఉన్నాయి, అలాగే ప్రతిపక్ష పార్టీల మీద ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది.
అదేనండి.
కాబట్టి ఈ కేసులన్నింటిని కూడా బేషరతుగా, అన్కండిషనల్గా నూతనంగా వచ్చినటువంటి ప్రభుత్వం వెంటనే ఆ కేసులను ఎత్తివేయాలని, ఆ వైపుగా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అన్కండిషనల్గా క్యాబినెట్ లో నిర్ణయం చేయటం ద్వారా కేసులను ఎత్తివేయాలని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా నూతన ప్రభుత్వాన్ని కోరుతున్నాను.
ఓకే, ఇప్పుడు బాగానే ఉంది. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు జరిగిన అరాచక పాలన గురించి మనం మాట్లాడుకున్నాం. మరి అంతకుముందు తెలుగుదేశం ప్రభుత్వం కూడా పరిపాలన చేసింది. ఇప్పుడు ప్రస్తుతం మళ్ళీ టీడీపీ, జనసేన, బీజేపీ మొత్తం మూడు పార్టీల కూటమి ఇప్పుడు ఆ అధికారంలో ఉంది ప్రస్తుతం. ఏ రకంగా అంటే వాళ్ళకి జరిగిన అన్యాయం ఎందుకు జరిగింది, ఈ ప్రభుత్వం ఎలా ఉంటే బాగుంటుందని మీ సలహా ఇస్తారు?
ఇప్పుడు అది ఇప్పుడు అనవసరమైనటువంటిది. ఎందుకంటే అసలు హౌస్ అరెస్ట్ అనే వాటికి శ్రీకారం చుట్టింది చంద్రబాబు నాయుడు.
ఓకే
తర్వాత ఈయన వచ్చిన తర్వాత నీవు నేర్పిన విద్య నీరజాక్ష అని చెప్పి ఈయన ఇంకా నాలుగు అడుగులు ముందుకేసి అసలు ఇక ఉద్యమాలంటేనే హౌస్ అరెస్టులు, లేకపోతే ముందస్తు అరెస్టులు, గృహ నిర్బంధాలు ఇవన్నీ కూడా చేయటం జరిగింది.
ఓకే ఇంకొద్దిగా రాకం
అందువల్ల గత అనుభవాల నుంచి గుణపాఠాలని అనుభవాలుగా తీసుకొని భవిష్యత్తులో జనరంజకమైన పరిపాలన ఎవరు అందిస్తే ప్రజలు వాళ్ళకి, మనం చూసాం ప్రజాస్వామ్యంలో ఓటు అనేటువంటి ఆయుధం అనేటువంటిది కత్తి కంటే పదునైన ఆయుధం ఓటు.
పదునైంది. అవును అవును.
అందుకని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్తాడు, రాజ్యాంగంలో ఉన్నతమైనటువంటి ప్రజాస్వామ్యాన్ని నేను అందిస్తున్నాను, ఆ ప్రజాస్వామ్యంలో కత్తి కంటే పదునైనటువంటి ఆయుధాన్ని ఇస్తున్నాను మీకు, అదే ఓటు హక్కు. ఆ ఓటు హక్కును అమ్ముకుంటే మీ కర్మ, ఓటును సక్రమంగా వినియోగిస్తే ప్రజాస్వామ్యం పరిడవిల్లుతుందని చెప్తాడు. కాబట్టి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఏదైతే చెప్పారో ఆ వైపుగా ప్రజలు చాలా తెలియగల వాళ్ళు, విజ్ఞులు. తీర్పుని సకాలంలో ఎవరైనా హిట్లర్ కంటే ఎవరు గొప్పవాళ్ళు కాదు. కాబట్టి హిట్లర్ లాంటి వాళ్ళే గాలగర్భంలో కలిసిపోయినటువంటి పరిస్థితి ఉన్నది. అందువల్ల ఆ అనుభవాలని, ఆ గుణపాఠాన్ని, ఆ సలహాలని తీసుకొని ఎవరు కూడా కక్ష సాధింపు చర్యలకు వెళ్లకుండా జనరంజకంగా పరిపాలించాలని చెప్పి అన్కండిషనల్గా ఈ కేసులు ఎత్తివేయమని చెప్పేసి మరోసారి మీ ఛానల్ ద్వారా పాత్రికేయ ముఖంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
Okay, thank you. ఇప్పుడు ఇంకో ప్రశ్నించే గొంతుకులు ఉన్నంత వరకు ప్రజా సమస్యలు పరిష్కరించబడతాయి. అసలు ప్రశ్నించడాన్నే కూడా అదేదో పెద్ద నేరంగా పరిగణించిన మీ కేసులు పెట్టిన పరిస్థితి. ఇప్పుడు వచ్చిన కొత్త ప్రభుత్వానికి సంబంధించి మనం ప్రశ్నించ అంటే ప్రజా సమస్యల మీద పోరాటం సంబంధించి అదే ధోరణి కనుక అవలంబిస్తే ఏ విధంగా ఉండబోతాయి పరిణామాలు? అంటే గత ప్రభుత్వాలు పట్టిన గతే పట్టిందంటారా?
చూద్దాం, వేచి చూద్దాం, వేచి చూద్దాం. మనం అప్పుడే ఎందుకు తొందరపాటు తొందరపడాలి ప్రభుత్వం మీద? చూద్దాం, వేచి చూద్దాం. ఇంకా టైం ఉంది కదా, వచ్చిన నెల రోజులు కూడా కాలేదు, వన్ మంత్ కూడా కాలేదు.
ఓకే
కాబట్టి వారికి తగిన సమయం ఇవ్వాలి పరిపాలనకి. పరిపాలనకు సమయం ఇద్దాం. తప్పులు జరిగితే అప్పుడు ఉండనే ఉన్నది పోరాట మార్గం.
ఓకే ఇది సంగతి. మనం మొత్తంగా చూసుకున్నట్టయితే ప్రస్తుతం ఇటు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు జరిగిన పాలనకు సంబంధించి, అంతకుముందు చంద్రబాబు నాయుడు చేసిన పాలనకు సంబంధించి ఏదేమైనా కూడా ఎవరైనా సరే మరి ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామికంగా చేసే ఒక పోరాటాన్ని కానీ ప్రశ్నించే హక్కు ప్రతి ఒక్కరికి కల్పించాలి. అది గనక ఇలా దుర్వినియోగం చేస్తే ఎలాంటి పరిణామాలు ఉంటాయనేది రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ప్రజలు చాలా విజ్ఞతతో కూడిన ఓటింగ్ వేసి బుద్ధి చెప్పారన్న అంశాలని మన దృష్టికి తీసుకొచ్చారు దోనేపూడి శంకర్ గారు. రానున్న కాలంలో మరి ప్రస్తుతం నూతనంగా కొలువుదీరిన ప్రభుత్వం కూడా ప్రజా సమస్యల మీద ప్రజా గొంతు ఏదైతే ఉందో ప్రశ్నించే తత్వానికి సంబంధించి స్పందించి ఆ సమస్యలు పరిష్కరించాలి తప్ప గత ప్రభుత్వం చేసిన తప్పిదాలు చేయకుండా ముందుకు సాగాలి. కొత్తగా వచ్చారు కాబట్టి ప్రస్తుతం వీరు బాగుంటారు అనే ఉద్దేశం అయితే ఆయన చెప్తున్నారు. అదేవిధంగా గత ప్రభుత్వంలో జరిగిన అన్యాయం కేసులు ఏవైతే ఉన్నాయో, అక్రమ కేసులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా బేషరతుగా ఎత్తివేయాలని అయితే మాత్రం దోనేపూడి శంకర్ కోరుతున్నారు. ఆ రకంగా ప్రభుత్వం స్పందించాలని మన ఛానల్ ద్వారాగా వారందరూ చేరి మొత్తంగా ఈ కేసులు ఏవైతే ఉన్నాయో ప్రజాస్వామ్యంలో ఇలాంటి కేసులు లేకుండా చేయాలని అయితే మాత్రం కోరుతున్నారు. ఆ విధంగా అవ్వాలని కోరుకుంటూ మీ వెంకట్, నమస్కారం.